స్టార్ హీరోయిన్ ఇప్పుడు ఫుల్ బిజీగా ఉంటున్న విషయం ఓవైపు నటిగా, మరోవైపు నిర్మాతగా, ఇంకోవైపు బ్రాండ్ అంబాసిడర్ తీరిక లేకుండా గడుపుతున్నారు. అయితే శామ్ ఇప్పటి వివిధ బ్రాండ్లను ప్రమోట్ చేస్తున్నారు. అందులో భాగంగా పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. SecretAlchemist బ్రాండ్ ప్రమోషన్లో భాగంగా Samantha రీసెంట్గా స్పెషల్ వీడియో షేర్ చేసి నథింగ్ టు హైడ్ అంటూ రాసుకొచ్చారు. ఇదొక మంచి ఉద్దేశంతో మొదలైందంటూ క్యాప్షన్ ఇచ్చారు. వీడియోలో చాలా క్యూట్గా ఉన్న శామ్ నవ్వుతూ కనిపించారని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అలా ఆ వీడియో వైరల్గా మారింది. అయితే వీడియో అంతా ఒకేతు అయితే నెటిజన్ల ఫోకస్ ఆమె మెడపై పడింది. ఇప్పటి శామ్ వేయించుకున్న టాటూ మెడపై కనిపించకపోవడంతో అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. YMC ఏమాయ చేసావే టాటూను శామ్ రిమూవ్ చేశారా అని మాట్లాడుకుంటున్నారు. అసలేం జరిగిందోనని ఒక్కొక్కరు రెస్పాండ్ అవుతున్నారు. ఇంకొందరేమో ప్రమోషనల్ షూట్ కదా, కనిపించకుండా కవర్ చేసి ఉండొచ్చని అంటున్నారు. అసలు నిజమేంటోనని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికి శామ్ తన బ్రాండ్ ప్రమోషన్స్లో భాగంగా వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేయడం కాదు, టాటూ విషయం హాట్ టాపిక్గా మారిపోయింది. కాగా శామ్ ప్రస్తుతం రక్త బ్రహ్మాండ్ వెబ్ సిరీస్లో నటిస్తుండగా యువరాణి పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తుంది. యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఆ సిరీస్ త్వరలోనే స్ట్రీమింగు రానుంది. తన సొంత బ్యానర్ ట్రలాలా మూవింగ్ పిక్చర్స్పై శుభ మూవీ నిర్మించి పాస్ అయ్యారు. ఇప్పుడు మా ఇంటి బంగారం చిత్రాన్ని నిర్మిస్తూ లీడ్ రోల్లో నటిస్తున్నారు.